అప్పటి నుంచి మేము ప్రజలు ఎవరుంటే వాళ్ళకి, నాకు తెలిసి నేను ట్వంటీ ఇయర్స్ అండి రెవెన్యూ సర్వీసులో. నాకు రెవెన్యూలో వచ్చిన తర్వాత రోజు చస్తానే ఉంటాం, పొద్దున్నే బతికొస్తుంటాం. మాకు తెలుసు మా రెవెన్యూ భాషలో అంటే అంటే రాత్రికి ఏదో అధికారి ఏదో పని చెప్తాడు, అర్జెంట్ అయిపోవాలంటే పబ్లిక్ నుంచి సమస్యలు వస్తూ ఉంటాయి, అవి కోఆర్డినేషన్ చేసుకోవాలి. కొంతమంది తిట్టుకుంటారు, కొంతమంది మెచ్చుకుంటారు. నేనే అంటే రెవెన్యూలో అంతా హండ్రెడ్ పర్సెంట్ సూపర్ జరుగుతుందని నేను చెప్పలేను, కానీ మ్యాక్సిమం నాకు తెలిసి నేను చేసిన అధికారుల దగ్గర నుంచి మెయిన్ మాకు పిల్లల దగ్గర నుంచి బాగా ఎక్కువ వస్తాయి.
ఎండలో కూర్చోబెడతారా?
ల్యాండ్ డిస్ప్యూట్లు అంటే కామన్గా ఉంటాయి కాబట్టి అవి సాధ్యమైనంత కోర్టు ద్వారా కానీ లేకపోతే వాళ్ళు ఇచ్చిన రికార్డు దాఖలా వెరిఫై చేయగలుగుతాం. పిల్లల సర్టిఫికేట్లు అనేది నేను వచ్చిన తర్వాత కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ రోజు ఒక్కరోజు కూడా పెండింగ్ ఉండలేదండి నాకు తెలిసి. దానికోసం నిబద్ధతతో పనిచేస్తున్నాం మా రెవెన్యూ శాఖ. అంటే మాకు రెవెన్యూ స్టాఫ్ తక్కువ ఉన్నా సరే మాకు ఐదుగురు వీఆర్ఓలతో గత ఆరు ఎనిమిది నెలల నుంచి చూసుకుంటూ వస్తున్నాను. ఐదుగురు వీఆర్ఓలే మొత్తం పదహారు విలేజ్ వాళ్ళు కష్టపడుతున్నారు, మేము కష్టపడుతున్నాము. సాధ్యమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ చేస్తున్నాం. ప్రతి మానవుడికి రెవెన్యూతో ఎలాంటి సత్సంబంధం ఉందంటే మనిషి పుట్టిన కాడ నుంచి చనిపోయే వరకు, భూమి పుట్టిన పుట్టిన కాడ నుంచి ఆ భూమి మళ్ళీ అతను వేరే వాడికి అమ్ముకొని కొత్త వ్యక్తి వచ్చి అతనికి మళ్ళీ పట్టాదారు పాస్బుక్ ఇచ్చేంత వరకు.